రాయదుర్గం నియోజకవర్గంలో జన్మదిన వేడుకలు జరుపుకున్న టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్ మండలం కనేకల్ క్రాస్ విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులతో కలిసి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి పిల్లలకు, ఎమ్మెల్యే అభ్యర్థులకు కేక్ తినిపించిన చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి కాలు శ్రీనివాసులు, సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణి, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్, అనంతపురం పార్లమెంటు అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, మాజీ జడ్పీ చైర్మన్ పూల నాగరాజు చంద్రబాబు నాయుడుకు జన్మదిన వేడుకలు తెలియజేశారు. అనంతరం కనేకల్ మండలం కనేకల్ క్రాస్ నుండి హెలికాప్టర్ ద్వారా నెల్లూరు జిల్లా గూడూరు బయలుదేరిన నారా చంద్రబాబు నాయుడు.
అన్న చేయి తీసుకోను ఫోన్ అన్న ఫోన్ వెనక్కి తీసుకో.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, బాబు గారి నాయకత్వం.
వైరు
వైర్ తీసుకురా నీకు నువ్వు బస్. వైర్.